నేను కోడిపందాల వీధి, ఏవన్ కాలేజీ మేదిరెల్లి వీధిలో ఉంటున్నాను. నాకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అన్యాయం జరిగింది. మన ప్రభుత్వంలో ఎవరికి జరగని అన్యాయం నాకు ఒక్కడికే జరిగింది. ఎందుకంటే నా తల్లి జీవీఎంసీలో పనిచేస్తూ శానిటరీ డిపార్ట్మెంట్ స్వీపర్గా ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది బ్యాచ్ నెంబర్ జోన్ ఫోర్లో స్వీపర్గా పనిచేస్తున్నారు. నా తల్లిగారు డెత్ రిపోర్ట్ మార్చి వేశారు. జీవీఎంసీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు పేరు అప్పలరాజు గారు. ఇప్పుడు దాకా నా తల్లి డెత్ రిపోర్ట్ నాకు ఇవ్వలే. రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అనుకుని ఇప్పుడు దాకా వస్తూనే ఉన్నారు. మీరు ఎవరు నాకు స్పందించలేదు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఎంక్వైరీ లేకుండా ఎలా ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు. ఎంఆర్ఓ అంటే శానిటరీ ఇన్స్పెక్టర్ అంటారు, శానిటరీ ఇన్స్పెక్టర్ అంటే ఎంఆర్ఓ అంటారు. ఇలా చుట్టూ తిరుగుతూనే ఉన్నాను సార్. నాకు నాకు ఎవరు న్యాయం చేయడం లేదు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాను, వాసుపల్లి గణేష్ కుమార్ దగ్గరికి కూడా వెళ్ళాను సార్. నా తల్లి గారి తన డెత్ రిపోర్ట్ మార్చి వేశారు. రెండో సెకండ్ ఏంటంటే నా తల్లి గారి పేరు ధనాల లక్ష్మి, ఆధార్ కార్డులో కోన లక్ష్మిగా సృష్టించి నా తల్లి గారి ఉద్యోగాన్ని కొందరు వారి సొంత పేరుతోటి మా తల్లిగారి పేరు కోన లక్ష్మి ఎస్ఆర్లో అంటే శానిటరీ డిపార్ట్మెంట్లో మున్సిపాలిటీ స్వీపర్గా ఉండేటప్పుడు మా అమ్మమ్మ గారి పేరు కోన లక్ష్మి, దాన్ని అలా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు దాకా అలాగ వచ్చారు ఉన్నారు సార్. ఈ గత కాలంలో ఏమైందంటే నేను మూడు సంవత్సరాలు బట్టి నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను సార్. నా తల్లి గారు డెత్ రిపోర్ట్ ఇవ్వండి, నాకు గేగ్లేరు ఇవ్వండి అంటే ఎవరు నాకు న్యాయం చేయడం లేదు. ఎవరు ఎంక్వైరీ లేకుండా ఎలా ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు. ఎంఆర్ఓ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, నా తండ్రి బతికుండగా నా తండ్రి పేరు కొట్టేసి ఎవరో కోనా సూర్యరావు అట, అతను ఎవరో నాకు తెలియదు సార్, మాకు తెలీదు, మా ఢిల్లీలో లేడు అతను. మా చూస్తే కొండ మీద ఢిల్లీ వీధి, అది చూస్తే కొత్త ఢిల్లీ వీధి, అక్కడ నుండి వచ్చి ఇక్కడికి వచ్చి ఎలా స్థిరపడ్డారో నాకు తెలియటం లేదు. ధనాల లక్ష్మి ఉన్న ఆధార్ కార్డును కోనా లక్ష్మిగా సృష్టించారు. నా తండ్రి పేరు తీసివేసి కోనా సూర్యరావు నాకు ఇచ్చారు సార్. ఇదిగో సార్ నాకు
మాట్లాడు మాట్లాడు కంటిన్యూ.
దీన్ని ప్రతి మీడియా ప్రజలందరూ నా బాధను అర్థం చేసుకొని ఇప్పటికైనా మీరు స్పందించి నాకు న్యాయం చేస్తారని ఎన్నో ఎంతో మంది ఆఫీసర్లు చుట్టూ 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 తిరుగుతూనే ఉన్నాను సార్. ఇప్పటిదాకా నాకు ఎవరు న్యాయం చేయలేదు. మూడు సంవత్సరాలు బట్టి నేను నిరుద్యోగ బతుకుతున్నాను సార్. నేను నాకంటే ఎవరు లేరు సార్.
హెల్త్ బాగుంటుంది.
నా తల్లి పుట్టిన వారు ముగ్గురు, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పెళ్ళి వాళ్ళ అత్తలింట్లో హ్యాపీగా ఉంటున్నారు సార్, నేను తప్ప. దయచేసి నాకు న్యాయం చేస్తారని ప్రతి ఒక్కరికి ఆఫీస్ జీవీఎంసీలో ప్రతి ఒక్కరిని రెండు చేతులకి నమస్కారం పెడుతున్నాను సార్. మీకు నా ఎందుకు దయవుంచి నా తల్లి కోసం ఒక్కసారి ఆలోచించండి సార్. నేను నిరుద్యోగిని.
జిఎం సార్
మరి ఇది ఎవరు చేస్తారో నాకు తెలియడం లేదు సార్. దీని ద్వారాగా నా తెలియదు ఉద్యోగాన్ని కొందరు అపహరించడానికి చూస్తున్నారు సార్. ఇది ఎంతవరకు న్యాయం నాకు చెప్పాలి మీరే.
మరి మీ స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్.
వాసుక వల్ల హాస్పిటల్ గణేష్ కుమార్ గారు మూడు సార్లు వెళ్ళాను సార్. నేను పంపిస్తానమ్మా, నేను లెటర్ రాసి పంపించాను. చాలా రిస్క్ ఉందని చేసి పెడతానన్నారు, కానీ ఇప్పటిదాకా ఏం చేయలే. నేను గతంలో కూడా అతనికి ఎన్నోసార్లు నేను హెల్ప్ చాలాసార్లు చాలాసార్లు హెల్ప్ చేసే ఉన్నాను. నన్ను హాస్పిటల్ గణేష్ కుమార్ అంటే నాకు చాలా ముందు మీ ఆధార్ కార్డు ఇవ్వండి అని ఆధార్ ఆధార్ కార్డు తీసుకొని ధనాలో ఉన్న ఆధార్ కార్డుని తీసుకొని ఓనాగా మార్చారు. ఇదిగో సార్, నా తండ్రి పేరు ధనాల యాదిరి అయితే కోన సూర్యరావు నాకు ఇచ్చారు. మా ఇంట్లో చనిపోతే ఎవరో డోర్ నెంబర్తో నాకు ఇచ్చారు.